అలా వీడియో తీసుకుంటూ ఉంటే సడన్గా వెనక నుంచి ఎడ్ల బండి వెళ్తుంది. ఆ ఎడ్ల బండి పైన పిల్లలు చక్కగా ఎక్కి పది రూపాయలు ఇరవై రూపాయలు తిప్పుతున్నారు. నడవలేకపోతే కొంచెం ఇలా ఎడ్ల బండి కూడా యూజ్ అవుతుందేమోలేండి.
ఆ, ఆపు నువ్వు, ఇంకా సమాధానాలు చెప్పొద్దు నాకు.
ఎంత చక్కగా ఉందో చూడండి. ఆ కలువలో, ఆ చెరువులో కలువలు కూడా వచ్చాయి, కలువ పువ్వులు కూడా ఉన్నాయి, మొగ్గలైపోయి ఉన్నాయి ప్రస్తుతానికి.
ఒరే వదిలేసి వెళ్ళిపోతాను రా వాళ్ళకి.
దీని ఇది ఏంటో నాకు తెలియదు కానీ దాన్ని ఏమంటారో, చాలా అంటే చాలా బాగుంది. అటు తిరిగి ఇటు తిరిగి ఎటు తిరిగినా మా పిల్లలకి ఏం కనిపించకూడదు అనుకుంటున్నామో అదే కనిపిస్తుంది. ఎంత అందమైన వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఉండేటప్పటికి వాళ్ళు అదే ఎక్కుతామని పేచీ పెట్టారనమాట. ఎంత చక్కగా సెట్ చేశారంటే వాటర్ ఫాల్స్ అండి. ఆ వాటర్ అంతా చెరువులోకి వెళ్తుంది. చెరువులో ఆ బోట్ పైన ల్యాండ్స్కేపింగ్ చేస్తున్నారు. మళ్ళీ అది అలా రొటేట్ అవుతుందన్నమాట. వేరే దగ్గర ఉందని చెప్పాను. దీని తర్వాత మనకి బుద్ధ కృష్ణుడిది అయితే అమేజింగ్. కృష్ణుని యొక్క అక్కడ చాలా వాటరు, మరి ఎంత వాటర్ ఎలా సప్లై చేస్తున్నారు, ఎంత బాగుంది, ఎలా రొటేట్ చేస్తున్నారంటే వాళ్ళ టెక్నాలజీ. ఇప్పుడు ఎలాగా హై టెక్నాలజీ కదా, చాలా బాగుందండి నిజంగా. నాకైతే ఒక పక్క ఇది నేచరే మొత్తం, వాటర్ సెట్టింగ్ ఏమో కానీ అంత చక్క అందమైన శిల్పాలు, వాటర్ ఫాల్స్, అందమైన చెరువులు, కలువ పువ్వులు, అన్ ఎడ్ల బండ్లు, అలికి ముగ్గులు పెట్టిన ఇల్లులు, గోడలకి మనం పల్లెటూరులో చిన్నప్పుడు ఉండేది కదా ఇల్లులు, అలా ఉండే. ఆ వాటర్ ఫాల్స్ పక్కనే ఒక రెస్టారెంట్ ఉంది. చిన్నోడికి ఆకలేస్తుంది కదండి అంటే పూరి ఇప్పించాం. ఎంత పెద్ద పెద్ద పూరీలు అంటే ఒక్కొక్కటి బాగా పొంగాయి. ఇలా వాడికి బాగా ఆకలేస్తుంది, ఫ్రూట్స్ లేవు, ఏం పెడదామన్నా అక్కడ అవే ప్రస్తుతానికి అవే ఉన్నాయి.
తిరిగిపోతుంది లేగు.
సమోసా, చాయ్, బిస్కెట్, కాఫీ, టిఫిన్సే ఉన్నాయన్నమాట. అయితే ఇలా ఓపెన్ చేసిన వెంటనే అది చిన్న మొక్క కట్ చేసామో లేదో చిదిపాము, అప్పుడు అంటిపోయింది పూరి.
కొంటాడులే, బెలూనే కదా కొంటాడు.
వాడు కూరతో పెడదామంటే ఫస్ట్ కూరలో ఏమి చోలే అంట, అదే శనగల కూర అన్నారు. అందులో శనగలు ఎక్కడ కనిపించలేదు. తర్వాత మళ్ళీ ఇచ్చారనమాట.
కొంటాడులే, బెలూనే కదా కొంటాడు.
ఒకటి గ్రేవీ, ఏదో గ్రేవీ అనుకున్నాం. చాలా పెద్దవాళ్ళకి బాగానే ఉంటుంది కానీ చిన్నపిల్లలు తినలేరు కదా. వాడు పాపం ఫస్ట్ పెడితే తినలే, తిని మం మంటకి ఇబ్బంది పడ్డాడు. తర్వాత వాడంతలో వాడే మొక్కిరిపిస్తే చక్కగా కూర్చుని తింటున్నాడు అనమాట. బాగా అలసిపోయాడు పాపం నడిచి నడిచి. ఈ ఈ పక్కనే చుట్టూ చెట్లు, వాటర్ ఫాల్స్ పక్కనే చెరువు, ఎటు చూసినా మనకు చెట్లు, చల్లని వాతావరణం, చాలా బాగుంది.
ఇక.
పిల్లలతో ఆ పర్యాటకులతో హడావిడిగా సందడి చేస్తూ బాగుంది. పక్కనే అలా తింటూ ఉంటే చాలా బాగా అనిపించిందండి. దీని తర్వాత మనకి ఇంకా మంచి మంచి వీడియోస్.